హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీలో చాలామందికి ఈ కర్రీ అయితే తెలియదు అనమాట. ఈ ఆకులు పేరు బోదంటిం కూర ఆకులు అనమాట. ఇవి ఇవి పల్లెటూరులోనూ కొండలపైన మాత్రమే దొరుకుతాయి. ఈ చెట్లకి ఆకులు ఉంటాయి కదా అని ఎప్పుడు పడితే అప్పుడు వండుకోరన్నమాట. ఎండాకాలంలో ఆకులన్నీ చెట్లు రాల్చేసిన తర్వాత మళ్ళీ వర్షాకాలం మొదలయ్యే ముందు మొత్తం చిగుళ్ళు వస్తాయి కదా, ఆ చిగుళ్ళనే తెచ్చి ఇలా వండుకుంటామన్నమాట. ఈ కర్రీ అయితే చాలా హెల్తీ అనమాట. ఇది పాండవులు వనవాసం చేసేటప్పుడు ఈ ఆకులనే తినేవాళ్ళని మా నాన్నమ్మ అయితే మాకు చెప్పింది. అది ఎంతవరకు నిజమో అనేది మాత్రం నాకైతే తెలీదు. ఇలా లేత ఆకుల్ని మాత్రమే తీసుకొని ముదురాకుల్ని కాడల్ని ఇలా వేరు చేసుకోవాలన్నమాట. లేత ఆకులని మాత్రమే వేరుకొని పక్కన పెట్టుకోవాలి. చూడటానికి ఈ ఆకులైతే ఈ విధంగా కనిపిస్తాయి అన్నమాట. ఏ పురుగు మందులు వాడని ఇలాంటి గట్ల పైన చెట్ల పైన ఉన్న ఆకుల్ని ఏరుకొని తినటం వల్ల అప్పటి వాళ్ళు అందుకే అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళేమో. ఇలా తుంచుకున్న కాడల్ని ముదురు ఆకుల్ని వేరు చేసి లేత ఆకుల్ని తీసి నీట్గా కడిగి పెట్టుకోవాలి. ఈ కర్రీ కోసం అయితే కొంచెం పెసరపప్పును, రెండు సన్నగా కట్ చేసిన ఆనియన్స్ను, నాలుగు పచ్చిమిర్చిని, ఐదారు వెల్లుల్లి రేకలను ఇలా ఒలిచి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ముందుగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రేకలను వేసి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, ఆనియన్స్ని వేసుకోవాలి. దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో రెండు రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇది మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేగించుకోవాలి. ఇది బాగా వేగాక ఇందులో కొంచెం పెసరపప్పును వేసుకోవాలి. ఈ మధ్య చాలామంది పెసరపప్పును నానబెట్టుకొని ఏ కర్రీస్లోనికైనా వాడుకుంటున్నారు. కానీ ఇలా నానబెట్టకుండా పొడిపప్పునే వేసుకోవటం వల్ల కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో చిటికెడు పసుపును వేసి ముందుగా తుంచి పెట్టుకున్న ఆకుల్ని ఇందులో వేసుకోవాలి.
ఈ ఆకులను వేసి కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి తగినన్ని వాటర్ని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ని వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. నేను ఇంతకుముందు నా ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు అయితే బలుసాకుతో వండిన చారునైతే పెట్టాను కదా, దానికైతే చాలామంది బ్యాడ్ కామెంట్ అయితే చేశారు. తెలియకపోయిన వాళ్ళైతే ఏమైనా అనుకోవచ్చు, కానీ తెలిసిన వాళ్ళే చేశారు కాబట్టి అది నేను తీసుకోలేకపోతున్నాను అనమాట. వాళ్ళలాగా నేనేమైనా అమెరికా అంబానీ కూతురుగానో బిల్ గేట్స్ చెల్లెలుగానో అయితే పుట్టలేదు కదా. రోజు మొత్తం పని చేసుకొని మా నాన్న కష్టంతోనే
ఉన్న దాంట్లోనే తృప్తిగా చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అన్నట్లు చాలా హ్యాపీగా బ్రతికేస్తున్నాము.
కర్రీలో వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా బాగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకోవాలి. మీలో ఎంతమందికి ఈ బోదంటిం కూర ఆకులు తెలుసో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తిని ఉంటే కామెంట్ చేయండి. మొన్నటి వీడియోలో అయితే మా పెరట్లో కొండనైతే చూపించాను కదా, ఈ ఆకులు అయితే ఆ కొండపైవేని మా నాన్న మా కోసం తీసుకొచ్చారు. దొరికితే మాత్రం సంవత్సరానికి ఒక్కసారైనా ఈ ఆకులనైతే తినాలంట. ఇలా కర్రీ బాగా వేగిపోయాక ఇందులోకి మీకు నచ్చితే కొంచెం గరం మసాలాను కొంచెం కారంని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అయితే మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇలా ఏ ఆకుకూరకైనా పెసరపప్పు కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదా, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా చివరగా కొంచెం కారం వేసి కలుపుకుంటే పెసరపప్పు బాదంటి కూర కర్రీ అయితే రెడీ అండి. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు తెలియజేయండి. బాయ్ అండి.